అందరికీ నమస్కారం. sowmithri telugu stories ఛానల్కు మీ అందరికీ స్వాగతం. భగవంతుడిపై భక్తి ఎలా ఉండాలి అని చెప్పే ఒక చిన్న కథ. ఒక సంపన్నుడి గృహంలో ఒక బ్రాహ్మణుడు భాగవత ప్రవచనం చేస్తున్నాడు. అదే సమయంలో ఒక దొంగ ఇంట్లోకి ప్రవేశించి ఒక మూలన దాక్కున్నాడు. భాగవతంలో కృష్ణుడు వేసుకున్న ఆభరణాల వర్ణన జరుగుతోంది. తల్లి యశోద కృష్ణుడికి ఏమేమి నగలు వేసేదో విపులంగా చెబుతున్నాడా బ్రాహ్మణుడు. దొంగ చాలా ఉత్సాహంగా చాటుగా వింటున్నాడు. భాగవత ప్రవచనం పూర్తయ్యేదాకా ఉండి బాలకృష్ణుడు కనిపిస్తే నగలు దొంగిలిద్దామని అనుకున్నాడు దొంగ. బ్రాహ్మణుడు తన ప్రవచనం పూర్తి చేసుకొని వెళ్తుంటే అతని వెంట పడ్డాడు. బ్రాహ్మణుడు భయపడి, నా దగ్గర ఏమీ లేదు అన్నాడు. మీ దగ్గర ఉన్న డబ్బుకి నేను ఆశపడ్డం లేదు. మీరు చెప్పిన నగలు ధరించిన కృష్ణుడు, ఆవుల దగ్గర ఉండే కృష్ణుడు ఎక్కడ ఉంటాడో చెప్పండి అని అడిగాడు దొంగ. బ్రాహ్మణుడు కాసేపు ఆలోచించి, బృందావనంలో యమునా నదీ తీరం దగ్గరకు రోజూ ఇద్దరు పిల్లలు వస్తారు. ఒక పిల్లవాడు నల్లమబ్బు రంగులో ఉండి పిల్లన గ్రోవి వాయిస్తూ ఉంటాడు. ఇంకో పిల్లవాడు తెల్లగా ఉండి తెల్లటి పట్టు వస్త్రం ధరించి ఉంటాడు. ఆ నల్లమబ్బు ఛాయలో పిల్లన గ్రోవి వాయిస్తూ ఉండేవాడే నేను భాగవతంలో చెప్పిన కృష్ణుడు అని దొంగ నుండి తప్పించుకోవడానికి చెప్పాడు బ్రాహ్మణుడు. దొంగ బ్రాహ్మణుడి మాట నమ్మి బృందావనానికి వెళ్ళాడు. యమునా నదీ తీరం వద్ద కూర్చొని ఆ ఇద్దరి పిల్లల రాక కోసం ఎదురు చూడసాగాడు. ఇంతలో పిల్లన గ్రోవి వినిపించింది. ఇద్దరు పిల్లలు వస్తున్నారు. ఆ అందమైన దృశ్యం చూసి చెట్టు దిగి పిల్లల దగ్గరకు వెళ్ళాడు దొంగ. బాలకృష్ణుణ్ణి చూడగానే దొంగ మనసులో ఆనందం కలిగి అతని కళ్ళమ్మట నీళ్లు కారుతూ ఉండగా, ఏ తల్లి కన్నబిడ్డో ఇంత అందంగా ఉన్నాడు అని అనుకున్నాడు. ఈ విధంగా దొంగ ఆలోచనలో మంచి మార్పు వచ్చింది. తరువాత చూస్తే దొంగ భుజం మీద నగలతో నిండి ఉన్న ఒక మూట ఉంది. ఆ మూట తీసుకొని ఆ దొంగ బ్రాహ్మణుడి వద్దకు వెళ్ళి జరిగిందంతా చెప్పాడు. ఆనంద బాష్పాలతో ఆ బ్రాహ్మణుడు కృష్ణుణ్ణి చూసిన చోటెక్కడో తనకి చూపించమని దొంగని అడిగాడు. ఇద్దరూ కలిసి ఆ చోటుకి వెళ్ళగానే దొంగకి కనిపించిన బాలకృష్ణుడు బ్రాహ్మణుడికి కనిపించలేదు. అప్పుడు బ్రాహ్మణుడు నిరాశతో, నీవు ఒక దొంగని అనుగ్రహించావు, నాకు దర్శనమివ్వవా అని శ్రీకృష్ణుని ఉద్దేశించి ప్రార్థించాడు. అప్పుడు అపారమైన కరుణాసముద్రుడైన శ్రీకృష్ణ భగవానుడు, నీవు భాగవత పురాణమును కేవలం ఒక కథగా చదివావు, కానీ దొంగ నువ్వు చెప్పిన కథని మాటలని మనస్ఫూర్తిగా నమ్మాడు. అపార నమ్మకం, సమర్పణ, శరణాగతి ఉన్న చోటే నేను ఉంటాను. సమస్త లోక సుఖినో భవంతు. కథ సమాప్తం.